అందరికీ నమస్కారం అండి. ఓకేనా? యా, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం వారు మనకి నీటి సంఘాల ఎన్నిక నిర్వహించడానికి షెడ్యూలు ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ని శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు మా అందరికీ జిల్లాలో ఉన్నటువంటి 39 మండలాలందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మార్కాపురంలో ఉన్నటువంటి 8 నీటి సంఘాల అసోసియేషన్ సంబంధించినటువంటి 48 టీసీలకి, అంటే టెరిటరీ కాన్స్టిట్యున్సీలకి మనము ఈ నెల 14 తేదీ, అంటే ఈ వారంలో శనివారము మనము ఎన్నిక నిర్వహించుకోబోతున్నాం. ఇప్పుడు ఈ పాటికి మనము ఓటర్ల జాబితా ప్రచురించడం జరిగిందండి. అలాగనే ఎక్కడ ఆ ఎన్నిక నిర్వహించాలనేది కూడాను మనం ఈ పాటికే లిస్టులు కూడా, వెన్యూ కూడా ఫైనల్ చేసుకున్నాం. ఆ వివరాలను కూడాను జిల్లా యంత్రాంగానికి మేము పంపించడం జరిగింది. సో ఎక్కడైతే వెన్యూ అనేది మేము డిసైడ్ చేశామో ఆ వెన్యూకి తప్పకుండా ప్రతి ఒక్క ఓటరు వారు హాజరయ్యి వారి యొక్క టీసీ మెంబర్ని, అలాగనే ప్రెసిడెంట్ని, ఉప ప్రెసిడెంట్ని ఎన్నుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఎన్నిక నిర్వహణ 14 తేదీ అండి. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. రెండో శనివారం 14 తేదీ మార్నింగు 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. మార్నింగ్ సెషన్ 8 కల్లా మీరు ఆయా ఓటర్లందరూ కూడాను ఎక్కడైతే మనము వెన్యూస్ పెట్టున్నామో ఆ వెన్యూస్కి తప్పకుండా హాజరవ్వాలి. మధ్యాహ్నము 1:30 లోపల టీసీ మెంబర్ని ఎన్నుకుంటాము. మధ్యాహ్నం 3 నుంచి 5 గంటల వరకు ఆ నీటి సంఘానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ని, అట్లాగనే వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకుంటాము. అదే రోజు ఎన్నుకుంటాము. ఇది ఎక్కడ కూడాను మళ్ళీ ఇంకొక రోజు జరిగే పరిస్థితి కాదు. ఒకే రోజు ఎన్నిక నిర్వహిస్తున్నాం. సో దయచేసి అందరూ ఓటర్లు గమనించుకోవాలి. తప్పకుండా మీ యొక్క ఓటు హక్కుని మీరు వినియోగించుకొని టీసీ మెంబర్ని, వైస్ ప్రెసిడెంట్ని, ప్రెసిడెంట్ని ఎన్నుకోవాల్సింది కోరుతున్నాం. సో దీనికి అనుగుణంగా ఇప్పుడు ఎన్నిక సజావుగా జరగడానికి కలెక్టర్ గారు పీఓల్ని, ఏపీఓల్ని టీసీ నెంబర్ వైజ్గా ఈ పాటికి అపాయింట్ చేస్తున్నారు. వారందరికీ కూడాను శిక్షణ ఇవ్వడానికి జిల్లా యంత్రాంగం రేపు 11వ తేదీన ఒక డేగా ప్రకటించి ఆ రోజున జిల్లాలో ఉన్నటువంటి election officers, assistant election officers, presiding officers and assistant presiding officers వీళ్ళందరికీ కలిపి ఒక ట్రైనింగ్ సెషన్ లాగా రేపు పెట్టుకోమని చెప్పేసి ఉత్తర్వులు పాస్ చేస్తున్నారు.
దానికి అనుగుణంగా రేపు మార్నింగు మార్కాపురం ఎంఆర్ఓ ఆఫీస్లో మార్కాపురం మండల తాలూకు ఎవరైతే ఉన్నారో ఈఓలు కానీ, ఏఈఓలు కానీ, పీఓలు అండ్ ఏపీఓలు వాళ్ళందరికీ కూడాను శిక్షణా కార్యక్రమం రేపు ఇక్కడ 10 గంటలకి మన ఎంఆర్ ఆఫీస్ ప్రెమిసెస్లోనే జరగబోతుంది. సో వీరందరికీ మంచిగా శిక్షణ ఇచ్చిన తదుపరి 14వ తేదీన ఎలక్షన్ సజావుగా జరగడానికి అన్ని ఏర్పాట్లు ఈ పాటికే పూర్తి చేసుకున్నాం. సో దయచేసి అందరూ కూడాను దీన్ని గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా మనం చూసుకుంటే రెవెన్యూ శాఖ నుంచి రెవెన్యూ సదస్సులు 6వ తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. రేపు ఒక్కరోజు షెడ్యూల్ ఉన్నప్పటికీ మేము ఎక్కడ కూడాను వాయిదా వేయట్లేదు. రేపు.